ఈరోజు మంథని మున్సిపాలిటీలో పురుషోత్తం రెడ్డి శ్రీపాద కాలనీలో, పవర్ హౌస్ కాలనీలో శ్రీపాద విగ్రహం పెట్టాలని ఒక వినతి పత్రం మున్సిపల్ చైర్మన్ గారికి అందించడం జరిగింది. ఈ పవర్ హౌస్ కాలనీలో గతంలో మా పద్మశాలి సామాజిక వర్గానికి చెందినటువంటి అమృత రాజయ్య గారు ఈ యొక్క గవర్నమెంట్ భూములను వెలికితీసి ఇక్కడ ఉన్నటువంటి సంచార జాతులకు స్థలాలు ఇచ్చినటువంటి వ్యక్తి అమృతం రాజయ్య. అటువంటి రాజయ్య గారిని విస్మరించి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి శ్రీపాద కాలనీకి ఉన్నటువంటి కానీ పురుషోత్తం రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో శ్రీపాద విగ్రహం పెట్టాలన్నటువంటి తీర్మానం చేయడం, వినతి పత్రం ఇవ్వడం ఎంతవరకు సమంజసం? రాజయ్య అనేటువంటి వ్యక్తి అతను ఇక్కడ ఉన్నటువంటి సంచార జాతులకు భూములు ఇచ్చినటువంటి ఘనత ఆయనదే. కాబట్టి పద్మశాలి సామాజిక వర్గానికి చెందినటువంటి పేలాల రాజయ్య విగ్రహాన్నే ఇక్కడ నెలకొల్పాలని మేము కోరుతున్నాం.
ఇప్పుడు మనం మంథని పట్టణం పవర్ హౌస్ కాలనీలో ఉన్నాం ఇక్కడ. అయితే ఈరోజు కొందరు మిత్రులు, అందులో మంథని కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు మున్సిపల్ చైర్మన్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చారు. ఏంటిదంటే, పవర్ హౌస్ కాలనీ, ఇక్కడ శ్రీపాద కాలనీ అనే బోర్డు ఉన్నది. ఈ పవర్ హౌస్ కాలనీ ఇక్కడ శ్రీపాదరావు గారి విగ్రహం పెట్టాలన్నట. ఇగో ఇది వాళ్ళ ఆలోచన. మున్సిపల్ చైర్మన్ గారికి కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, కొందరు వ్యక్తులు ఇక్కడ శ్రీపాదరావు గారి విగ్రహం పెట్టాలని ఒక వినతి పత్రం ఇచ్చిండ్రు ఈరోజు మంథనిలో. అయితే ప్రజాప్రతినిధులకు, ప్రజల చేత ఎన్నుకోబడ్డోళ్లకు చాలా అవగాహన ఉండాలి. మా మిత్రులు శ్రీపతి బానయ్య కావచ్చు, అందులో సమ్మన్న గారు కావచ్చు, ఇంకా సరే ఇంకా మిత్రులు ఉన్నారు, పాపారావు గారు కావచ్చు, చాలా మంచి పని చేసారు వాళ్ళు. ఎందుకంటే ఏది మంచో, ఏది చెడో, ఏది చరిత్రో, ఏది అబద్ధమో, ఏది సత్యమో అనేది బయటికి వచ్చే పని మాత్రం వాళ్ళు చేసింది. చాలా మంచి పని చేసారు. ఏంటిది వాళ్ళ ఆలోచన? శ్రీపాదరావు గారి విగ్రహం పెట్టాలని మా ప్రజాప్రతినిధులకు, మా మిత్రులకు తెలియజేస్తున్నాం. వీళ్ళతో పాటు ఈ సమాజానికి కూడా కొంత సత్యం, చరిత్ర చెప్తున్నాం ఇక్కడ ఈరోజు. ఏంటిదంటే 1983-85 సంవత్సర కాలంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ భూమి ఆదివాసీలకు, బడుగు బలహీన వర్గాలకు, పేదవాళ్లకు, బీదవాళ్లకు, దిక్కులేనటువంటి అనార్థులకు, శరణార్థులకు అయ్యా భూమి కావాలి ఇల్లు కట్టుకోవడానికి అని చెప్పి, బతకడానికి కోసం ఒక గుడిసె కావాలి, ఆ గుడిసె జాగ్ కావాలి, ప్రజలంతా మంచిగా బతకాలని ఒక వ్యక్తి పోరాటం చేసింది. ఇక్కడ ఇదే కాలనీలో ఉంటారు, ఈ చరిత్ర తెలుసుకోరు వాళ్ళు ప్రజాప్రతినిధులు. అది చాలా బాధాకరం. కాబట్టి ఈ భూమిలో బంజేరు చంటమ్మ భూమి అంటారు దీన్నంతా. ఆనాడు ఈ భూమిలో పేద వర్గాలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని పేలాల రాజయ్య, పేలాల రాజయ్య అంటారు కానీ ఆయన ఇంటి పేరు పేలాల కాదు, ఆయన పేరు అమృతపు రాజయ్య. ఆయన సింగరేణి ఎంప్లాయ్, మంచి మేధావి అంటారు. చరిత్రను మేము తెలుసుకున్నప్పుడు వాళ్ళు తెలుసుకోలేదు, మేము తెలుసుకున్నాం, అంతే తేడా. ఆయన మంచి, ఆయన చేతి రాత అందంగా ఉండేదని కూడా చాలామంది ఇప్పటి పూర్వీకులు ఇప్పుడు చెప్తారు, పెద్ద పెద్ద మనుషులు. ఆయన పేద వర్గాలకు, బీద వర్గాలకు ఇక్కడ ఇళ్ల స్థలాలు ప్రభుత్వం కేటాయించాలని ఒక పోరాటం చేసిండు. ఆయన పద్మశాలి కులంలో పుట్టినటువంటి ఒక అమృతపు రాజయ్య, సన్ ఆఫ్ నర్సయ్య అనేట ఆయన ఆనాటి కాలంలోనే 83-85 కాలంలో పేద వర్గాలకు ఇండియాలని ధర్నాలు, రస్తారోకోలు, నిరాహార దీక్షలు చేసిండు. గంధం రామస్వామి పెద్ద పెద్ద మనిషి బాపు ఇప్పటికి కూడా ఉన్నాడు, చనిపోయిండు ఆయన, చనిపోయిండు.
సుతారి రాజయ్య, సుతారి రాజయ్య, సుతారి రాజయ్య,
వాళ్ళ సమానులు ఉంటే కూడా వాళ్ళకి అర్థమైంది, సుతారు రాజయ్య వాళ్ళు వీళ్ళు.
మాసిడి.
అయితే వీళ్ళందరూ కలిసి ధర్నాలు, రస్తారోకోలు చేసి నిరాహార దీక్షలు చేస్తే ఆనాటి ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఆనాటి ప్రభుత్వం ఇక్కడ ఈరోజు సనాతన
టైగర్.
రాజయ్య
ఏయ్.
ఇక్కడ వచ్చింది.
ఏయ్.
రోజు యొక్క వాళ్ళు అనుకున్న వాళ్ళు వారు మాత్రమే
టైగర్ కా హుకుం.
ఇదేం పని? నిజంగానే మీ పట్టా భూములన్నీ పేద ప్రజల కోసం కనుక ఇస్తే ఆ భూమికి మీ పేరు పెట్టుకోర్రి, అది న్యాయం ధర్మం కూడా.
అర్థమైందా రాజా?
అరే ఎకరాల ఎకరాలు ఇచ్చిర్రు బై, అలా దానం చేసిర్రు, త్యాగం చేసిర్రు, పేరు పెట్టుకోవచ్చు. కానీ మా సొంత భూమి ఏమో పాలకియాలి కౌలుకు, మంది భూమి మాత్రం పేరు పెట్టుకోవాలి. ఇది తప్పు. ఇక్కడ ఈ శ్రీపాదరావు పేరు పెట్టుడే తప్పు, విగ్రహం పెట్టడం అనేది ఇంకో చారిత్రాత్మక తప్పు అవుతుంది. కాబట్టి మేము స్పందిస్తున్నాం. రెండో అంశం ఎట్లా ఉండాలంటే, ఎట్లా ఉండాలి త్యాగాల గుర్తింపు అంటే, మంతిని వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉన్నది, మంతిని వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉన్నది. ఆ వ్యవసాయ మార్కెట్ కమిటీ కోసం మన పూజ్యులు, విజ్ఞానవంతులు, మేధావులు, నిజంగా చాలా గొప్ప వ్యక్తి. మేము ఆయనతో స్నేహం చేయనందుకు మాకు ఆ వయసు లేనందుకు ఇప్పటికీ బాధపడుతున్నాం. మా సమన్న లాంటి వ్యక్తులు చెప్తుంటే బాధపడుతున్నాం, అయ్యో మనం ఆయన ప్రసంగాలు వినకపోతే, ఆయన చూడకపోతే అని. గీట్ల జనార్దన్ రెడ్డి గారు విద్యావంతులు, ప్రముఖ మేధావులు. ఇప్పటికీ స్టిల్ టుడే ఈ మంథని నియోజకవర్గంలో దాదాపుగా ప్రతిరోజు ఏదో మూలన, ఏదో ఇంటికాడ, ఏదో గల్లీలో, ఏదో వాడల్లో గీట్ల జనార్దన్ రెడ్డి గారి పేరు తీయకుండా ఏ రోజు కూడా మంత్రిలో ఉండదు. నేను మంత్రి నియోజకవర్గం వరకు మాత్రమే చెప్తున్నా, ఆయన రాష్ట్రమానికి సంబంధించినటువంటి వ్యక్తి ఆ మేధస్సులల్లో. కాబట్టి ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీకి తీసుకురావడానికి గీట్ల జనార్దన్ రెడ్డి గారు కృషి చేసిండు. అగో ఆయన త్యాగాన్ని, కృషిని గుర్తించినటువంటి పుట్టమధు గారు ప్రజాప్రతినిధిగా ఆ త్యాగాన్ని గుర్తించకపోతే నాకు ఏం గౌరవం దక్కుతుందని ఆ మంతిని మార్కెట్లో గౌరవనీయులు గీట్ల జనార్దన్ రెడ్డి గారి విగ్రహాన్ని తీసుకొచ్చి త్యాగాన్ని గుర్తించిన వ్యక్తి. ఒక గట్ల ఉండాలి, విగ్రహం పెడితే పేరు ఉండాలి, ప్రఖ్యాతులు ఉండాలి.
ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు త్యాగించిన వ్యక్తి పేరు పెట్టింది.
అట్లా అంటే ఏంది పౌతు మా నాన్నగారి విగ్రహాలే ఏంది, మీ నాన్నగారు మీ ఇంట్లో పెట్టుకో, ఒకవేళ మీరు జోకితే మీ ఇంట్లో పెట్టుకోరు ప్రజాప్రతినిధులు, ఇదేంది పద్ధతి అవుతావే. కాబట్టి ఒకటే చెప్తున్నాం, శ్రీధర్బాబు గారు మనకు ఎమ్మెల్యే, మేము గౌరవిస్తున్నాం. శ్రీధర్బాబు గారు ఇప్పటికైనా మా బడుగు బలహీన వర్గాలలో ఆనుముత్యాలను గుర్తించండి, మమ్మల్ని గౌరవించండి, చెప్పండి మా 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 మహనీయుల గురించి చెప్పండి. ఇప్పటికైనా మా ప్రజలు అందరూ మీకు ఓట్లు వేసారు కదా, మా మహనీయుల గురించి మేమే చెప్పుకోవడమా, మీరు చెప్పులేదా? కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఈ పవర్ హౌస్ కాలనీలో ఈ కాంట్రిబ్యూషన్ ఇచ్చినటువంటి అమృతపు రాజయ్య గారి విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేసి ఆ అమృత రాజయ్య గారికి నివాళులు అర్పించి ఆయన రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులైనటువంటి కౌన్సిలర్లకు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఇంకెవరికైనా కావచ్చు. ఇగో ఇక్కడ నీ విగ్రహం పెడితేనే ఆ రుణం తీసుకున్నట్టు ఆయన అవుతారు. కాబట్టి మీ నాన్నగారి విగ్రహాలు మీరు పెట్టుకోరి, మాకేం సంబంధం లేదు, మీ తండ్రి కొడుకులు మీరు పూజించుకోరి, గౌరవించుకోరి అని మాకు రుద్దకుర్రిగా, మాకు రుద్ది ఇక ఇదే పని చేయకుర్రి. పోయిన గత 10 సంవత్సరాలలో అధికారం లేకపోతే మరి మీ నాన్నగారిని ఎవరు గుర్తుంచుకోలేదు కదా, మళ్ళీ మీరు వచ్చిన మళ్ళీ మీరు అనుడే ఇక అంటే అధికారం వస్తేనేనా ఇక? మహానీయులు అంటే అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల గుండెలలో ఉండాలి, ప్రజలు వాళ్ళకు వాళ్ళుగా స్మరించుకోవాలి మహానీయులు అంటే. అది కావాలి కానీ బలవంతంగా మనం రాస్తే ఏమవుతుందా? మనం పోయినా మళ్ళీ అవి పోతాయి, అట్లా కాదు. కాబట్టి మేము చెప్తున్నాం, ఈ పవర్ హౌస్ కాలనీకి పేరు పెట్టుకున్నాడు శ్రీపాదరావుది కనీసం తట్టెడు మట్టి పోయలే. ఈ పవర్ హౌస్ కాలనీ ఏర్పడడానికి కాంట్రిబ్యూషన్ అమృతం రాజయ్య గారిది ఉన్నది. ఈ పవర్ హౌస్ కాలనీ ఏర్పడ్డ తర్వాత కోట్లాది రూపాయల అభివృద్ధి ఉన్నది, అది పుట్టమధు గారి కాంట్రిబ్యూషన్ ఉన్నది ప్రభుత్వం ద్వారా. కాబట్టి ఇవన్నీ విషయాలు ఏది సత్యం, ఏది అసత్యం, ఏది వాస్తవం, ఏది అవాస్తవమో ఈ సమాజానికి తెలియజేయాలని మా మిత్రులందరికీ ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి మా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై తెలంగాణ.